రాజ్యమో సౌలు, రెండవ రాజ్యమో దావీదు, మూడవ రాజ్యమో సొలొమోను. అంతటితో ఇజ్రాయేలు రాజ్యము రెండు ముక్కలు అయిపోయింది. ఎక్కడి నుండి? అసలు రాజు వద్దని దేవుడు చెప్తే నేనే మీకు పరిపాలన చేస్తానంటే దేవుడు వాళ్ళు ఏం చేశారంటే మాకు రాజు కావాలి. చదువుకున్న గతం గుర్తుందా మీకు? సమూయేలు ప్రవక్త దగ్గరకు వచ్చి మాకు రాజు తప్పనిసరిగా కావాల్సిందే కాబట్టి మాకు రాజుని చేయమంటే అప్పుడు దేవుడు సౌలును అభిషేకించి సౌలు రాజును ఏర్పాటు చేస్తాడు. సౌలు రాజును ఏర్పాటు చేస్తే ఆ రాజు ఏం చేస్తాడు? ఆ పెట్టిన కొద్ది కాలానికే ఆయన ఏమైపోయాడంటే దేవుణ్ణి విసర్జించేసి సొంతగా ధూపం వేసి బలిపీఠం కట్టేసి యాజకుడు రాకముందే ఆయన అంతా నైవేద్యం పెట్టేశాడు. దేంతో దేవునికి ఆ కోపం వచ్చేసి సౌలును విడిచిపెట్టి ఇంకా సమూయేలు ఎప్పుడు కూడా రాలేదు. ఇది స్టోరీ మీకు తెలుసు అందరికీ. రాకపోయేసరికి ఈయన రాజ్యాన్ని కాపాడుకోవడానికి సొంత ప్రయత్నాలు చేస్తూ వచ్చాడు. సొంత ప్రయత్నాలు చేస్తా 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 తర్వాత దేవుడు దావీదును అభిషేకిస్తే దావీదును చంపాలని తిరిగాడు. తర్వాత దావీదును చంపాలని తిరిగితే దావీదు అటు పారిపోయి ఇటు పారిపోయి కాపాడుకొని ఒకసారి సౌలును చంపే అవకాశం వచ్చినప్పుడు కూడా దావీదు సౌలును చంపకుండా వస్త్రపు చెంగు కోసి, ఇదిగో దేవుడు నిన్ను నాకు అప్పగించాడు, కానీ ఈరోజు నేను నిన్ను వదిలేస్తాను, ఎందుకంటే నా దేవునికి భయపడుతూ నీకు కీడు చేయకూడదు అని నా దేవుడు చెప్పాడు కాబట్టి నేను కీడు చేయనని విడిచిపెట్టేశాడు. ఆ తర్వాత మరలా యుద్ధాలు వస్తాయి. యుద్ధాలు వచ్చినప్పుడు సౌలుకి దేవుని వాక్కు రాకపోయేసరికి ప్రవక్త సమూయేలు రావట్లా, ఆయన దగ్గరికి మానేశాడు, దేవుడు విడిచిపెట్టేశాడు. ఇప్పుడు ఏం చేశాడు? కర్ణపిశాచంగల దగ్గరికి వెళ్ళి వాళ్ళ దగ్గరికి వెళ్ళి వాళ్ళని అడిగాడు, రేపు యుద్ధం ఉంది, యుద్ధంలో నేను గెలుస్తానా లేదా అని అడిగితే ఆ రోజు కర్ణపిశాచంగల వారు సమూయేలు ఆత్మను పైకి తీసుకొస్తే సమూయేలు వచ్చి నన్ను ఎందుకు తొందర పెట్టి పైకి తీసుకొచ్చావు, నీవెందుకు ఇలా చేసావు, దేవుడు నిన్ను విడిచిపెడితే నువ్వు నా దగ్గరికి వచ్చి నన్ను బతిమాలుకోవటంలో ఉపయోగం అనేది లేదు. దేవుడు విడిచిపెట్టిన తర్వాత నీవు కర్ణపిశాచంగా దగ్గరికి వచ్చి నన్ను విచారిస్తే ఉపయోగం లేదు, కాబట్టి రేపు నీవు నీ కుమారులు నాతో కూడా ఉంటారు చెప్పేశాడు ఫ్యూచర్. వెళ్ళి వెళ్ళి ఆ పరదేశంలో దాని ఏమంటారు చెరలో ఉన్నటువంటి ఆ యొక్క సమూయేలు అతను పైకి లేపి రేపు దినాన్ని మరణం గురించి ముందే తెలుసుకున్నాడు. ఎవరు? సౌలు. సౌలుకి మరణం ముందే తెలిసింది, ఒక రోజు ముందే. అతనికి అతని కుమారులందరూ యుద్ధంలో చచ్చిపోతారని సమూయేలు ముందుగానే చెప్పాడు. వాళ్ళని లేపి మరీ డేట్ చేయించుకున్నాడు, చనిపోయే డేట్. సరే అయిపోయింది. తర్వాత రోజు ఏమైపోయింది? ఆ రాజు కుమారులు ఆ రోజు యుద్ధంలో చచ్చిపోతారు. సౌలు ఎలా చనిపోయాడు చెప్పండి? తనకు తానే సూసైడ్, కత్తి పెట్టుకొని కత్తి మీద పడిపోయి సూసైడ్ చేసుకొని, దేవుని చేత అభిషేకించబడ్డ రాజు సూసైడ్ చేసుకొని చచ్చిపోయాడు. రాజుల్లో మొత్తం ఎంతమంది వస్తారో ఏంటనేది ఈరోజు మనం చాలా క్లుప్తంగా చాలా గొప్ప మీరు చరిత్రలో మీకు అర్థమయ్యేటువంటి మెసేజ్ ఈరోజు ఉంటుంది. అర్థం చేసుకోండి, టిక్ చేసుకోండి, ప్రిపేర్ చేసుకోండి. ఇది హిస్టరీ, ఇది మీకు తెలిస్తే బైబిల్ సగం ఆల్రెడీ నాలెడ్జ్ అంతా మీకు వచ్చేస్తుంది. కాబట్టి సౌలు రాజు, దావీదు రాజు, సొలొమోను రాజు. దావీదు తర్వాత రాజు అయ్యాడు. దావీదు తర్వాత సౌలు చనిపోయిన తర్వాత దావీదు రాజు, దావీదు కొంతకాలం అయిపోయింది. దావీదు తర్వాత తన కుమారుడైన సొలొమోను కూడా రాజు అయ్యాడు. ఇప్పుడు సొలొమోను తర్వాత రాజు ఎవరు అవ్వాలి? సొలొమోను కుమారుడు అవ్వాలి కదా. సొలొమోను కుమారుడు అవ్వాలి. కానీ సొలొమోను ఏం చేశాడు ఒకసారి చూడండి. 1వ రాజులు 11 అధ్యాయము, మొదటి రాజుల గ్రంథం 11 అధ్యాయము, 11వ అధ్యాయము, 11వ అధ్యాయములో 2వ వచనం చూడండి. కామాతురత గలవాడే వారిని ఉంచుకొనుచు వచ్చెను. మొదటి నుంచి చదివితే మొదటి చూద్దాం, మీకు అర్థమవుతుంది. మోయాబీలు, ఎదోమీలు, అమ్మోనీయులు, సిదోనీయులు, హిత్తీయుల జనులు మీ హృదయముల తట్టు తమ దేవతల తట్టు త్రిప్పుదురు కనుక వారితో సహవాసం చేయకూడదనియు వారిని మీతో సహవాసం చేయనీయకూడదని యెహోవా ఇశ్రాయేలుకు సెలవిచ్చును. అయితే రాజైన సొలొమోను ఫరే కుమార్తెను గాక ఆ జనులలో ఇంకా అనేక మంది పరస్త్రీలను మోహించి కామాతురత గలవాడై వారిని ఉంచుకొనుచు వచ్చెను. అతనికి 700 మంది రాజకుమార్తెలైన భార్యలు. రాజకుమార్తెలు అంటే 700 రాజ్యాలను జయించాడు నిజం చెప్పాలంటే. తర్వాత 300 మంది ఉపపత్నులు కలిగి అతని భార్యలు అతని హృదయమును ఏం చేశారంట? త్రిప్పివేశారు. సొలొమోను వృద్ధుడైనప్పుడు అతని భార్యలు అతని హృదయం ఇతర దేవతలతో త్రిప్పగా అతని తండ్రి అయిన దావీదు హృదయం వలె అతని హృదయము దేవుడిని యెహోవా యెడల యథార్థము కాక పోయాను. తర్వాత 7వ వచనం, సొలొమోను కెమోషులను మోయాబీల హేయమైన దేవతకు, మెలెకోను అమ్మోనీల హేయమైన దేవతకు యెరూషలేము ఎదుట కొండ మీద దేవుడు యెరూషలేము దేవాలయాన్ని కడితే దేవాలయం ఎదురుగా కట్టింది ఎవరు దేవాలయాన్ని? సొలొమోను. సొలొమోను మంచి మందిరాన్ని కట్టాడు యెరూషలేములో. దాని ఎదురుగా మళ్ళా ఎవరు కట్టించారంట? హేయమైన దేవతకు యెరూషలేము ఎదుటున్న కొండ మీద బలిపీఠములు. దేవుని మందిరం కట్టింది అతనే, బలిపీఠాలు కట్టి ఆ దేవత ఇతర దేవతలను పూజించింది కూడా సొలొమోనే. తమ దేవతలకు ధూపం వేయచ్చు బలు నర్పించుండున్న పరస్త్రీలైన తన భార్యల నిమిత్తం అతడు ఇలాగూ ఎవరి కోసం చేశాడంట? దేవుడు ముందేం చెప్పాడు? ఆ అమ్మోనీలు, మోయాబీలు, హిత్తీలు, సిదోనీలు జనులు మీ హృదయాలతో తిప్పుదురు, వారి దేవతలతో వాళ్ళతో మీరు సావాసం చేయొద్దు అన్నాడు దేవుడు. కానీ సొలొమోను ఏం చేశాడు? వాళ్ళనే పెళ్ళిళ్ళు చేసుకున్నాడు. విశ్వాసికి అవిశ్వాసికి సాంగత్యము లేనే లేదు. వివాహం చేసుకొని వాళ్ళ కోసం ఇక తప్పనిసరి అయ్యి యెరూషలేము దేవాలయం ఎదుర్కొన్న ఆ కొండ మీద బలిపీఠం కట్టి బలులు అర్పించు పరస్త్రీలను తన భార్యల నిమిత్తం ఇలాగూ చేశాడు. ఇదంతా అయిపోయిన తర్వాత 9వ వచనం చూడండి ఒకసారి. ఇశ్రాయేలుల దేవుడైన యెహోవా అతనికి 2 మారులు ఎన్నిసార్లు ప్రత్యక్షమయ్యాడంట? 2 సార్లు ప్రత్యక్షమై నీవు ఇతర దేవతలను వెంబడింపవలదని అతనికి ఆజ్ఞాపించినను సొలొమోను హృదయము ఆయన యొద్ద నుండి. దేవుడు ఏం చెప్పాడు? ఇతర దేవతలను నీవు ఏం చేయకూడదు, వెంబడించకూడదు. ఆజ్ఞాపించినా కానీ ఆయన హృదయము దేని వైపు లేకుండా భార్యల వైపే తిరిగింది. ఎన్నిసార్లు చెప్పాడంట దేవుడు? ఒకటి కాదు, 2 సార్లు హెచ్చరించాడు. అయినా కానీ చూడండి, తర్వాత యెహోవా తనకిచ్చిన ఆజ్ఞ అతను గైకొనకపోగా యెహోవా అతని మీద ఏం చేశాడు? కోపగించి, 11 ఫస్ట్లో ఉంది చూడండి, యెహోవా అతని మీద కోపగించి సెలవిచ్చినదేమనగా, జాగ్రత్తగా వినండి, సెలవిచ్చినదేమనగా నేను నీతో చేసిన నా నిబంధనను కట్టడలను నీవు ఆచరింపకపోవట నేను ఏం చేస్తున్నాడు దేవుడు? చూస్తా ఉన్నాడు. దేవుడు చూచేవాడే కదా. ఎల్రోయి అంటే అర్థం ఏంటి చెప్పండి? చూచువాడు. దేవుడు పరలోకం నుండి చూచేవాడు. ఇప్పుడు సొలొమోను చూచాడా లేదా? చూస్తూ అన్నాడు ఆయన, నేను నిన్ను చూశాను కానీ నీవు నా ఎదుట సరిగా లేవు, నా కట్టడలను ఆచరింపలేదు. కాబట్టి దేవుడు ఏమంటున్నాడు? ఆచరింపకపోవట నేను కనుగొనుచున్నాను కనుక ఈ రాజ్యము నీకుండకుండా నిశ్చయముగా తీసివేసి నీ దాసునికి ఇచ్చేదను. దేవుడు ఇచ్చేవాడే కానీ తీసుకునేవాడా చెప్పండి మీరు? దేవుడు మంచి వాగ్దానాలు చేస్తాడు, అవునా? దేవుడిచ్చిన వాగ్దానాలు పోగొట్టుకున్న వాళ్ళు చాలామంది ఉన్నారు. మీకు తెలిసిన వాళ్ళు ఎవరు ఉన్నారు బైబిల్ గ్రంథంలో? చెప్పండి ఒకళ్ళని. ఇస్సాకు మొదటి కుమారుడు ఎవరు? ఏశావు. జనరల్గా ఏశావుకే మొదటి జ్యేష్ఠత్వ హక్కు, అన్ని ఆశీర్వాదాలు రావాలి, అడగవసరం ఆయనకి ఆటోమేటిక్. కానీ ఉన్న దానిని కూడా పోగొట్టుకున్నాడు ఆయన. దేవుడు వాగ్దానం ఇచ్చిన తర్వాత అన్నీ మనకి వస్తాయి, కానీ పోగొట్టున్నారు చాలామంది. అట్లాగే ఇక్కడ కూడా ఈయనంట సొలొమోను దేవుడు ఆజ్ఞ ఇచ్చాడు, నిన్ను నేను ఆశీర్వదిస్తాను, నిన్ను దీవిస్తానని ఆజ్ఞయిస్తే దానిని కావాలని పోగొట్టుకున్నాడు. అంటే నేను ఒక విషయం చెప్తా, దేవుడు నీకు వాగ్దానం చేయొచ్చు, తర్వాత నీకు ఆశీర్వాదాలు ఇవ్వచ్చు, నిబంధన చేయొచ్చు, కానీ నీ ప్రవర్తన మధ్యలో సరిలేకపోతే, మన ప్రవర్తన మధ్యలో సరిలేకపోతే దేవుడు ఏం చేస్తాడంట? తీసేస్తాడు ఖచ్చితంగా, అవునా కదా? దేవుడు ఖచ్చితంగా వాటి నుండి నిన్ను తొలగించేస్తాడు, నీకు లేకుండా దేవుడు చేసేస్తాడు. కాబట్టి ఇక్కడ నేను చేసిన నిబంధనను నీవు మీరావు, నా ఆజ్ఞలు గైకొనలేదు, కాబట్టి నీకు నిశ్చయంగా ఈ రాజ్యము నీకు ఉండకుండా నిశ్చయంగా దానిని తీసివేసి ఎవరికి ఇస్తారంట? మరీ దారుణం కదా. దాసుడు అంటే ఎవరు? పనివాళ్ళు. వాళ్ళ కింద నీ రాజ్యం తీసేసి నీ పని వాళ్ళకి ఇస్తానంటే, నీ ఆస్తి మొత్తం తీసేసి నీ పని వాళ్ళకి ఇస్తానంటే నీకు ఎలా ఉంటుంది చెప్పండి?
మీ ఇంట్లో పనిచేసేవాళ్ళు ఉన్నారు, వాళ్ళు నమ్మకస్తులు అనుకుందాం. మీరు సరిగా బాగా ప్రార్థన చేసి దేవునిలో బాగా ఎదిగారు. దేవుడు ముందే మీతో ఇదిగో నీ రాజ్యాన్ని నీ ఆస్తి మొత్తాన్ని తీసివేసి నీ పని వాళ్ళకి ఇస్తానంటే నీకు ఎలా ఉంటుంది చెప్పండి. దేవుడు అలాంటి నమ్మకస్తులకి ఇస్తారండి. పని వాళ్ళని కాదు, యజమానులని కాదు, నమ్మకంగా ఎవరైతే ఉంటారో దేవునితో వాళ్ళకి దేవుడు ఇస్తాడు. ఇక్కడ నమ్మకంగా ఉన్నటువంటి ఆ వ్యక్తికి ఏమన్నాడు దేవుడు? ఇచ్చేస్తాను. 12 వచనం, అయినను నీ తండ్రి అయిన దావీదు నిమిత్తము నీ దినములయందు నేను అలాగున చేయక నీ కుమారుల చేతులను దాన్ని తీసివేసేదను, రాజ్యమంతయు తీసివేయను. ఇప్పుడు సొలొమోనుతో అన్నాడు ఏమని తెలుసా? ఇదిగో నీ తండ్రి అయిన దావీదు నిమిత్తం, తండ్రికి వాగ్దానం చేశాడు దేవుడు. ఏంటి? నిత్యము నీ యొక్క సింహాసనాన్ని స్థిరపరుస్తాను. అర్థమవుతుందా వాక్యము? ఎల్లప్పుడూ నీ సింహాసనం ఉంటుంది, కానీ నీ కుమారుడు తప్పు చేశాడు. దావీదుతో వాగ్దానం చేశాడు, కానీ కుమారుడైన సొలొమోను తప్పు చేశాడు. కాబట్టి దేవుడు అంటాడు, ఇదిగో నీ తండ్రికి నేను వాగ్దానం చేశాను కాబట్టి నేను మాట తప్పను, నీ హయాంలో చేయను, నేను నీ కుమారుని చేతిలో నుండి దాన్ని తీసివేస్తాను. అంటే అంటాడు ప్రభు, నీ తండ్రి అయిన దావీదుకు చేసిన వాగ్దానం చొప్పున నీ తండ్రి మాటను నేను నిలబెడతాను, కాబట్టి నీ టైంలో రాజ్యం రెండుగా కాదుగా నీ కుమారుడు ఎవరైతే ఉంటాడో అక్కడ నుండి నీ రాజ్యాన్ని నీకు తీసివేస్తాను. రాజ్యమంతయు దేవుడు చేసిన వాగ్దానం ఉంచాడండి. రాజ్యమంతయు తీసివేయను, నా దాసుడైన దావీదు నిమిత్తము నేను కోరుకున్న యెరూషలేము నిమిత్తం ఒక గోత్రము నీ కుమారునికి ఇచ్చేదను. అప్పుడు దేవుడు ఏం చేశాడు? యెహోవా ఎదోమీయుడైన హదదు అని ఒకని సొలొమోనునికి విరోధిగా లేపాడు. ఇప్పుడు నీకు విరోధులు లేస్తున్నారంటే వాళ్ళని లేపేది ఎవరు చెప్పండి? ఒక్కొక్కసారి మనం మంచిగా ఉన్నా కానీ విరోధులు లేస్తారు, వాళ్ళు సాతాను చేత లేపబడతారు. ఒక్కొక్కసారి నీవు మార్గము తప్పితే, దేవునికి దూరం అయితే నీకు విరోధులు లేస్తారు. దానికి కారణం ఏంటంటే దేవుడే విరోధులు లేపాడు. ఎందుకంటే మామూలుగా ఉంటే రాజ్యం అంతా కొనసాగుతూ ఉంటుంది కాబట్టి దేవుడు ఏం చేశాడు? రాజ్యం తీసివేయాలని అనుకున్నాడు కాబట్టి విరోధులను లేపాడండి. విరోధులను లేపేసి అక్కడ నుండి ఇక్కడ సొలొమోను కాలంలో బాగానే, అంటే ఇప్పుడు సౌలు, దావీదు, సొలొమోను ఈ ముగ్గురు రాజులు కంబైన్డ్గా పరిపాలన చేశారు. కానీ ఈ సొలొమోను తర్వాత వచ్చే కుమారుడు ఉంటాడు చూసావు, అక్కడ నుండి రాజ్యము రెండు ముక్కలు అయిపోతుంది. ఇప్పుడు దీని హిస్టరీ గురించి మనం ఆలోచిస్తే దేవుడు మోషేతో ముందే సెలవిచ్చాడంట. ద్వితీయోపదేశకాండం 17:14 చూడండి. ద్వితీయోపదేశకాండము 17వ అధ్యాయము 14వ వచనం. 17 ద్వితీయోపదేశకాండం చూడండి ఒకసారి, 17వ అధ్యాయము ఓపెన్ చేయండి. ద్వితీయోపదేశకాండం 17వ అధ్యాయము 14వ వచనం నుండి చూద్దాం ఒకసారి. దేవుడు మోషేతో ముందుగానే ఇలా జరుగుద్దని తెలియజేశాడండి.
నీ దేవుడైన యెహోవా నీకు ఇచ్చిన దేశం నీవు ప్రవేశించి దాన్ని స్వాధీనపరచుకుని అందులో నివసించి నా చుట్టూనున్న సమస్త జనులైన నా మీద రాజును నియమించుకుందునని అనుకుని యెడల నీ దేవుడిని యెహోవా ఏర్పరచు వారిని ఆవశ్యకంగా నా మీద రాజుగా నియమించుకునవలెను. నీ సహోదరులో ఒకరిని రాజుగా నియమించుకునవలెను. నీ సహోదరునికి అన్యుని మీద నియమించుకోకూడదు. దేవుడు రాజు అవడానికి కొన్ని సూచనలు చెప్పాడు. ఎవరంట? అన్యులను ఎప్పుడు రాజుగా నియమించుకోకూడదు, ఎందుకంటే వీరి విశ్వాసాన్ని పక్కన పెట్టేస్తాడు. కాబట్టి అతడు గుర్రములను విస్తారంగా సంపాదించుకోకూడదు. రాజు అయ్యేవాడంట అన్యులని రాజుగా నియమించుకోకూడదు ఇజ్రాయెల్ మధ్యలో. రెండవది ఇంకేంటంటే గుర్రములను చూడండి, అక్కడ ఉంది కదా, గుర్రములను విస్తారంగా 16 మొదట్లో అతడు గుర్రములను విస్తారంగా. గుర్రం ఎందుకు సంపాదించుకోకూడదు చెప్పండి? గుర్రము ప్రౌడ్కి గుర్తు, గుర్రము గర్వానికి గుర్తు. కాబట్టి గుర్రాలను ఎక్కువగా సంపాదించుకోకూడదు. తాను గుర్రములు హెచ్చుగా సంపాదించుకుని జనులు ఐగుప్తు తిరిగి వెళ్ళనీయకూడదు. అంటే గుర్రాలు ఎక్కువగా రావటం వల్ల మళ్ళా వెనక్కి తిరిగి వెళ్ళిపోదు. అంటే ఐగుప్తు అంటే లోకం, ఐగుప్తు తిరిగి వెళ్ళకూడదు, వెళ్ళనీయకూడదు. ఏలైనగా యెహోవా ఇక మీదట మీరు ఈ త్రోవను వెళ్ళకూడదని నేను మీతో తన హృదయము తొలగిపోకుండా అనేక స్త్రీలను వివాహము చేసుకొనకూడదు. వెండి బంగారంలో అతను తన కొరకు బహుగా విస్తరింప చేసుకోడు. మరియు అతడు రాజసింహాసనం ఆశ్రయం తర్వాత లేవీలైన యాజకుల స్వాధీనంలో గ్రంథమును చూచాక ధర్మశాస్త్రం ఒక ప్రతిని తన కొరకు వ్రాసుకొనవలెను, అది అతని యొద్ద ఉండవలెను. చూడండి, ఇదంతా దేవుడు మోషేకి ఆజ్ఞల ద్వారా సెలవిచ్చి ఏం చెప్పాడు తెలుసా? ఇంకో రాజు అవ్వాలనుకున్నవాడు ఇవన్నీ విషయాల్లో చాలా జాగ్రత్తగా ఉండాలి. గుర్రాలను తెచ్చుకోకూడదు, అన్ని స్త్రీలు వివాహం ఎక్కువ మందిని వివాహం చేసుకోకూడదు. ఇలా కొన్ని కొన్ని రూల్స్ పెట్టేశాడు దేవుడు మోషేతోనే. అంటే కాబట్టి ఇప్పుడు సొలొమోను ఏం చేశాడు? ఆ కట్టడలన్నీ ఏం చేశాడు చెప్పండి? మీరేడు బ్రేక్ చేశాడు. కాబట్టి అతని రాజ్యాన్ని దేవుడు తీసివేస్తానని చెప్పి అన్నాడు. ఇప్పుడు చూడండి, మొదటిగా సౌలు 40 ఏళ్ళు పరిపాలించాడు. ఎవరిని? ఇశ్రాయేలీలు అంటే ఎవరు? మీకు అన్నీ తెలుసు, కరెక్ట్గా చెప్పాలి. దేవుని ప్రజలే. బట్ ఎవరి సంతానం ఇశ్రాయేలు అంటే? ఇప్పుడు నేను సింపుల్గా మీకు అర్థమయ్యేట్టు చెప్తా. మొట్టమొదటి దేవుడు అబ్రహామును ఆశీర్వదించాడు. అబ్రహాముకి పిల్లలు ఎంతమంది? అబ్రహాముకి పిల్లలు ఎంతమంది? ఇష్మాయేలు ముందు వచ్చాడు, కానీ ఇష్మాయేలు సంతానము ఈ నిబంధనకి సంబంధం లేదు. దేవుడిచ్చిన నిబంధనకి వారసులు అయ్యేది ఎవరు? ఇస్సాకు. సరే, ఇస్సాకు ఎంతమంది పిల్లలు? ఇద్దరు. ఇస్సాకు మొదటి కుమారుడు ఎవరు? ఏశావు. రెండో కుమారుడు ఎవరు? యాకోబు. ఏశావు సంతానం అంతా ఎవరు? ఎదోమీలు, అంటే ఎర్రని వాళ్ళు. ఎదోమీ దేశం అంతా ఏశావు సంతానము. యాకోబు సంతానం అంతా ఇశ్రాయేలు. యాకోబుకి ఎంతమంది కుమారులు?
యాకోబుకి ఎంతమంది కుమారులు? 12 మంది. 12 మంది, 12 గోత్రాలు. ఈ 12 గోత్రాల ప్రజలే ఇశ్రాయేలీలు. అర్థమవుతుంది అందరికీ? ఇశ్రాయేలీలు అంటే ఎవరంటే యాకోబు యొక్క సంతానము. యాకోబు ఎవరి సంతానం అంటే ఇస్సాకు సంతానం. ఇస్సాకు ఎవరి సంతానం అంటే అబ్రహాము సంతానము. అర్థమవుతుంది అందరికీ? అబ్రహాము నుండి మనం లెక్క తీసుకోవాలి. ఓకే, ఇప్పుడు మొదటిగా మొదటి 1000 సంవత్సరాలు ఎవరి తరం చెప్పండి మీరు. ఆదాము నుండి ఎవరి వరకు మొదటి 1000 సంవత్సరాలు? మీ అన్నీ గుర్తున్నాయి, మీ అందరూ తెలుసు. ఆదాము నుండి ఎవరి వరకు మొదటి 1000 సంవత్సరాలు? నోవాహు వరకు. గుర్తుపెట్టుకోండి బాగా, ఆదాము నుండి నోవాహు వరకు మొదటి 1000 సంవత్సరాలు. రెండో 1000 సంవత్సరాలు ఎవరి? నోవాహు నుండి. నేను పేర్లు చెప్పి వీళ్ళకి గ్యాప్ అంటే 1000 సంవత్సరాలు చెప్పేస్తాను మీరు, కాబట్టి నేను పేర్లు అడుగుతాను చెప్పండి. రెండో 1000 ఎవరి సంవత్సరాలు? మొదట ఆదాము నుండి నోవాహు 1000, నోవాహు నుండి అబ్రహాముకి 2000, మళ్ళీ తర్వాత అబ్రహాము నుండి ఎవరి వరకు 1000? దావీదు. అర్థమవుతుంది మీ అందరికీ? అబ్రహామేమో ఆదికాండం 12 అధ్యాయంలో, దావీదేమో సమూయేలు గ్రంథం. ఈ మధ్యలో గ్రంథాలన్నీ కూడా ఏమవుతుందంటే ఎక్కువ గ్రంథాలు ఉన్నాయి. కాబట్టి ఈ మూడో 1000 సంవత్సరాలు ఏంటంటే ఆ దావీదు వరకు, అబ్రహాము నుండి దావీదు వరకు మరొక 1000 సంవత్సరాలు. ఇప్పుడు దావీదు నుండి ఎవరి వరకు ఇంకొక 1000 సంవత్సరాలు? యేసుక్రీస్తు వారి వరకు. అంటే మీరు రాజుల గ్రంథంలోనే ఉండరు అనుకుంటున్నారు, కానీ మనకు పాత నిబంధన రాజుల గ్రంథంతో ముగిసిపోతుంది. తెలుసా మీకు ఆ విషయం? అదేంటి ఇంకా చాలా జెకర్యా మలాకి వరకు ఉన్నాయిగా అని మీరు అనుకోవచ్చు. రాజుల గ్రంథములోనే, రాజులు పరిపాలించిన కాలంలోనే దాదాపుగా ప్రవక్తలు వచ్చారు. ఆ ప్రవక్తల పేర్లే తర్వాత ఉంటాయి. యెషయా, యిర్మీయా, తర్వాత విలాప వాక్యాలు రాసింది, తర్వాత హబక్కూకు, యోవేలు, వీళ్ళందరూ ఎవరు తెలుసా ప్రవక్తలు? వాళ్ళ ఏ ప్రవక్తలు తెలుసా? ఈ రాజుల కాలంలో ఉన్న వాళ్ళే ప్రవక్తలు. అర్థమవుతుంది అందరికీ? అర్థం కాలేదా? రాజుల కాలం అయిపోగానే కొత్త నిబంధన స్టార్ట్ అవుతుంది. ఈ రాజుల కాలంలోనే వచ్చిన ప్రవక్తలన్నింటిని ఏం చేసిండు, ఒక్కొక్క పుస్తకం పెట్టి రాజుల తర్వాత దినవృత్తాంతాలు, నెహెమ్యా, కీర్తనలు, సామె, ఇవన్నీ ఎవరు రాసినాయి? కీర్తనలు ఎవరు రాశారు? దావీదు. సామెతలు ఎవరు రాశారు? సొలొమోను. ప్రసంగి ఎవరు రాశారు? మరి పక్కన ఉన్నాయన్నీ రాశారు కాబట్టి పక్కన చేర్చారు, అంటే సొలొమోను రాసినవి అవి. ఆ తర్వాత మళ్ళీ చూసి యెషయా, యిర్మీయా, హబక్కూకు, మీకా, నహూము, యోనా, వీళ్ళందరూ కూడా ప్రవక్తలు. ఎవరి కాలంలో ప్రవక్తలు తెలుసా? ఈ రాజుల కాలంలోనే. చాలా జాగ్రత్తగా హిస్టరీ అంతా మీరు గుర్తుపెట్టుకోవాలి. సరే, సౌలు ఎన్ని సంవత్సరాలు పరిపాలన చేశారంట? 40 years. గుర్తుపెట్టుకోండి. తర్వాత దావీదు ఎంతకాలం పరిపాలన చేశాడంట? మరొక 40 సంవత్సరాలు పరిపాలన చేశాడు. తర్వాత సొలొమోను ఎంతకాలం పరిపాలించాడు? ఆయన కూడా 40 years అండి.
మోషే మొత్తం ఎన్ని సంవత్సరాలు బ్రతికాడు? 120 సంవత్సరాలు. మొదటి 40 సంవత్సరాలేమో ఐగుప్తులో రాజరికం దగ్గర ఉన్నాడు, రాజకుమారుడు. రెండవ 40 సంవత్సరాలేమో అరణ్యంలో ఉన్నాడు. మూడో 4 సంవత్సరాలు 40 సంవత్సరాలు ఏం చేశాడు? ప్రయాణం చేస్తూ వచ్చాడు. అర్థమవుతుంది అందరికీ? నిర్గమకాండం ఇదంతా ప్రయాణం. అంటే మోషేకి 3 దశలు ఉన్నాయి, ఫస్ట్ 40, సెకండ్ 40, థర్డ్ 40. అలాగే ఇక్కడ కూడా రాజ్యాన్ని పరిపాలించిన వాళ్ళలో మొదట సౌలు 40 సంవత్సరాలు, తర్వాత దావీదు 40. ఇప్పుడు మనకి రాజులుగా ఉన్నవాళ్ళు మహా అయితే 5 సంవత్సరాలే పరిపాలన చేస్తున్నారు కదా, కానీ ఆ రోజుల్లో రాజులు దాదాపు 40 ఏళ్ళు పరిపాలన చేశారు. సౌలు 40, దావీదు 40, సొలొమోను 40. ఈ తర్వాత సొలొమోను నుండి ఏమవుతుందంటే దేవుడు ఏం చేశాడంటే, నీ యొద్ద నుండి రాజ్యాన్ని తీసేస్తాను. మీకు అర్థమవుతుంది ఇప్పుడు అంత స్టోరీ. మీ దగ్గర నుండి రాజ్యమును తీసివేస్తాను, అయితే నీ టైంలో తీసివేయను సొలొమోన్, నీ తర్వాత నీ కుమారుడి దగ్గర నుండి రాజ్యం 2 ముక్కలు అయిపోతుంది. ఇప్పుడు ఏమవుతుంది? ఇప్పుడు మొత్తం ఎన్ని గోత్రాలు ఇశ్రాయేలు ప్రజలంటే 12 గోత్రాల వాళ్ళే. ఇప్పుడు ఇశ్రాయేలు దేశం అంతా 12 గోత్రాల వాళ్ళే. యాకోబు సంతానము, వారిలో 12 మంది కుమారులు. ఆ 12 మంది గోత్రాలు, ఒక్కొక్క గోత్రానికి కొన్ని లక్షల మంది ఉన్నారు. అర్థమవుతుందా మీకు? ఒక్కొక్క గోత్రంలో కొన్ని లక్షల మంది ఉన్నారు. వాళ్ళందరికీ రాజుగా దేవుడు ఏర్పాటు చేశాడు. ఇప్పుడు అంట ఈ 12 గోత్రాల్లో 10 గోత్రాలు పక్కకి వెళ్ళిపోతాయి, ఒక 2 గోత్రాలు మాత్రమే దావీదు సింహాసనం వచ్చేస్తుంది. వినండి జాగ్రత్తగా. 12లో 2 భాగాలైనాయి. ఒక 10 ఏమో ఉత్తర రాజ్యం, ఇంకో 10 ఏమో, ఇంకో 2 ఏమో దక్షిణ రాజ్యం. ఇప్పుడు మీరు ఎలాగ అటు ఇటు కూర్చున్నారో, ఇటువైపు 10 గోత్రాలు, ఇటువైపు 2 గోత్రాలు. 10 ఎక్కువ ఉన్నాయి, 2 ఎక్కువ ఉన్నాయా? యాక్చువల్గా ఇది కూడా తీసేయాలి దేవుడు. కానీ దావీదుకు దేవుడు వాగ్దానం చేశాడు, నీ రాజ్యాన్ని నేను ఎప్పుడు తీసివేయను. కాబట్టి దావీదు కోసము, వినండి, దావీదు కోసం ఆ 2 గోత్రాలు దేవుడు అట్లాగే ఉంచాడు. యూదా అండ్ బెన్యామీను గోత్రం. దావీదు యేసుక్రీస్తు వచ్చిన గోత్రం ఏది చెప్పండి? యేసుక్రీస్తు వారు వచ్చిన గోత్రం ఏది? యూదా. యూదా గోత్రం నుండి వచ్చిన యూదా తర్వాత యెషయి ముద్దు చిగురించిన యెషయి కుమారుడైన దావీదు, దావీదు కుమారుడైన యేసుక్రీస్తు. దావీదు కుమారుడు యేసు నన్ను కరుణించు అని కేకలు వేస్తాడు చూసారా? అది దావీదు వంశములో నుంచి దేవుడు వచ్చాడు కాబట్టి ఆ వంశాన్ని దేవుడు ఏర్పాటు చేసుకున్నట్లే. ఈ 2 గోత్రాలు దావీదుకి దేవుడిచ్చాడు. తర్వాత సొలొమోను, సొలొమోను కుమారుడు, వాళ్ళ వాళ్ళ కుమారుల 2 గోత్రాలు ఏలుకున్నారు. మిగతా 10 గోత్రాలన్నీ కూడా వేరైపోయాయి. వాటికి వేరే రాజు. ఆ రాజు ఎవరు తెలుసా? ఫస్ట్ రాజు సొలొమోను దగ్గర పనిచేసేవాడు అండి, దాసుడు. సొలొమోను గర్వించి మదించి ఆయన తప్పు చేయటం వల్ల దేవుని ఎదుట లెక్క చేయక దేవుణ్ణి విసర్జించేసరికి దేవుడు విసర్జించి, ఇందా వాక్యం చదువుకున్నాగా, దేవుడు విసర్జించి 10 గోత్రాలు తీసుకెళ్ళిపోయి పక్కన వేరే వ్యక్తికి ఇచ్చేసి, అతని పేరు ఏంటి తెలుసా?
సొలొమోను కుమారుడు పేరు రెహబాం. మీకు రాజుల పేర్లు మీకు అంతగా తెలియదు. మీకు కొంతమంది రాజులు ఉంటారు, వాళ్ళు మీకు తెలుసు. హిజ్కియా అని, ఆసా అని తెలుసా మీకు? యెహోయాకీము, యెహోయా రాజు అని, హోషేయా రాజు అని కొంతమంది పేరు, మంచి మంచి రాజులు ఉన్నారు, వాళ్ళ గురించి మనం చెప్పుకుందాం. అయితే రాజులందరూ మంచివాళ్ళు కాదు. యాక్చువల్గా ఈ రాజులందరూ కూడా దేవుని మీద తిరుగుబాటు చేస్తున్నారు. సౌలు చేశాడు లేదా? చేశాడు లేదా? దావీదు చేశాడా? తిరుగుబాటు చేయలే. దావీదు ఇష్టమైనటువంటి దేవునికి ఇష్టమైన వ్యక్తి, కానీ ఒక తప్పు చేసి దేవునికి దూరం అయిపోయి కుమారులను పోగొట్టుకున్నాడు దావీదు. ఆ తర్వాత దావీదు తర్వాత సొలొమోను ఇంకా ఇష్టమైన వాడే, కానీ దేవుడు మందిరం కట్టించుకున్నాడు. ఎక్కడైతే మందిరం కట్టాడో మందిరానికి ఆపోజిట్లోనే ఏం చేశాడు ఆయన? ప్రవక్తల, బయలు ప్రవక్తలు, అన్ని దేవతలు వచ్చిన వాళ్ళకి బలిపీఠాలు కట్టి భార్యల కోసం ఇష్టం లేకపోయినా ధూపం వేయటం ఇలా చేశాడండి. వినండి, మనం కూడా ఒకే మనసులో దేవుడు, ఒకే మనసులో లోకం ఉందా లేదా? సొలొమోను పడిపోవడానికి గల కారణాలు ఏంటంటే, ఒకే చోట దేవుని మందిరం పెట్టాడు, దాని ఆపోజిట్లోనే ఆ దేవత ఆరాధన పెట్టాడు. మనం కూడా ఒక్కో చోట దేవుని మందిరం పెడుతున్నాం, ఒకే హృదయంలో లోకాన్ని కూడా పెట్టి ఇలా ఉంటే వర్ధిల్లటం అనేది తర్వాత సంగతి, కానీ పడిపోయే అవకాశాలు చాలా, మనం చాలా జాగ్రత్త పడాలి. దేవుడు విసర్జించేస్తాడు. కాబట్టి ఇక్కడ సొలొమోనుతో దేవుడు చెప్పాడు, నీ కుమారుని హయాములో నేను రాజ్యాన్ని రెండు చేస్తాను, కాబట్టి ఈ రాజ్యంలో నేను దావీదు కోసము రెండు ఉంచుతాను, మిగతావి ఇక్కడ చెప్పాడు, నీ దాసుడైన వాడికి నేను ఇచ్చేస్తాను. తర్వాత చూస్తే సొలొమోను 40 ఏళ్ళు, సౌలు 40 ఏళ్ళు, దావీదు 40 ఏళ్ళు, వీళ్ళందరూ 40 40 పాలించిన తర్వాత ఇప్పుడు సొలొమోను కుమారుడైన రెహబాము వచ్చాడు. రెహబాము వచ్చే సమయానికి రాజ్యం రెండు ముక్కలు అయిపోయింది. మొదటి ముక్క ఉత్తర ఇజ్రాయేల్ అంటారు, ఇది ఇజ్రాయేలు రాజ్యము. రెండో ముక్క వచ్చేసరికి రెండు గోత్రాలే, దానిని యూదా దక్షిణ ఇజ్రాయేల్ అంటారు. దీన్ని యూదా సింహాసనం లేదా యూదా గోత్రం అంటారు. దీన్ని ఇజ్రాయేల్ రాజ్యము, యూదా రాజ్యం, రెండు రాజ్యాలు. ఎందుకు ఒకటే రాజ్యం ఇస్రాయేల్ రాజ్యం, ఇప్పుడు ఏమైపోయింది? ఇస్రాయేల్ రాజ్యము, యూదా. ఇస్రాయేల్ రాజ్యంలో ఎన్ని గోత్రాలు ఉన్నాయి మొత్తం? 10. యూదా గోత్రం ఎన్ని రాజ్యాలు ఉన్నాయి మొత్తం? 2 గోత్రాలు. ఇటొకటి ఇటొకటి, రెండు ముక్కలు అయిపోయిందండి. ఎవరి వల్ల ముక్కలైంది చెప్పండి మీరు? ఎవరి వల్ల ముక్కలైంది? ఇస్రాయేల్ రాజ్యం రెండు ముక్కలు ఉన్న కారణం ఎవరు? సొలొమోను. సొలొమోనుకి దేవుడు అంత జ్ఞానం ఇచ్చి వైభవంగా నిలబెడితే సొలొమోను ఏం చేశాడు? ఏదైతే చేయొద్దనో మోయాబీలను, అమ్మోయిలను, అన్య స్త్రీలను వివాహం చేసుకొని, రాజకుమార్తెలు 700 మంది వివాహం చేసుకుని, 300 మంది ఉపపత్నులు పెట్టుకొని దేవునికి విరోధంగా లేచి దూపమే. సౌలును దేవుడు ఎందుకు విసర్జించాడు? మొదట తొందరపడి ధూపం వేసినందుకు. గుర్తుంది మీ అందరికీ?
కానీ ఇప్పుడు దేవుని మందిరాన్ని కట్టిన సొలొమోనే మరలా ధూపం వేస్తా అంటే దేవుడికి ఎక్కడో కోపం వచ్చేసినారు, కోపం రేగింది. 2 సార్లు హెచ్చరించాడు, వినలా. ఇక రాజ్యాన్ని తీసేశాడు. దేవుడు నీకు ఇచ్చింది నువ్వు నిలుపుకోవాలంటే, దేవుడు ఏదైతే ఇచ్చాడో దాన్ని నిలుపుకోవాలంటే నువ్వు ఖచ్చితంగా ఖచ్చితంగా ఆ అన్య ఆరాధన అంటే దేవునికి ఇష్టము లేనిది, దీన్ని మీరు ఏనైతే ప్రేమిస్తున్నారో దాన్ని పక్కన పెట్టేసేయాలి, సరి చేసుకోవాలి. అలా సరి చేసుకుంటేనే దేవుని ఆశీర్వాదం. దావీదు సరి చేసుకున్నాడు లేదా? దావీదు సరి చేసుకున్నాడు కాబట్టి దేవుడు దావీదు పక్షంగా ఉన్నాడు. తర్వాత నేను కొన్ని విషయాలు చెప్తాను మీకు. వాట్సాప్లో చేసిన, మొబైల్లో చూడండి, మొబైల్లో ఐక్య ఇస్రాయేల్ ఉందా? మీ అందరూ చూశారు, కనపడుతుందా మీ అందరికీ? మేము గ్రూప్లో పెట్టాను ఒక ఇజ్రాయేల్ రాజులు, యూదా రాజులు. మొబైల్లో చూడండి, ఐక్య ఇశ్రాయేలు ముగ్గురు పరిపాలించారు ఐక్యంగా ఉన్నప్పుడు. ఎవరంటే సౌలు, దావీదు, సొలొమోను. క్రీస్తు పూర్వము 1050 నుండి 1010. నేను ఇందాక మీకు చెప్పి ఒకసారి రాయపు చూడండి, దావీదు నుండి క్రీస్తు వరకు ఎన్ని సంవత్సరాలు చెప్పుకున్నాను చెప్పండి? 1000. అర్థమవుతుందా? చరిత్రను ఎలా భాగించారు? ఇప్పుడు నా వైపు చూడండి ఒకసారి, చరిత్రను ఎలా భాగించారు? ఈ మధ్యలో ఆ కెమెరా స్టాండ్ ఉంది, ఇది చరిత్ర ఒక మూలం అయితే కనుక క్రీస్తు అనుకుంటే క్రీస్తుకి శకమంతా ఇది 0, 1, 2, 3 లేదా 10, 20, 30, 40, 50 ఇట్లా. మీరు నా వైపు చూస్తే మీకు అర్థమైంది. ఈ సెంటర్లో క్రీస్తు ఉన్నాడు. ఇప్పుడు పాత నిబంధన ఎలాగా లెక్క పెట్టారంటే ఇక్కడ నుండి 100, 200, 300, 1000, 2000, 3000, 4000 అట్లా వెళ్ళిపోయింది. కాలం అలా లెక్క పెట్టాడు. ఇప్పుడు యేసుక్రీస్తు నుండి దావీదు వరకు ఎన్ని సంవత్సరాలు అనుకున్నాము? 1000. ఇక్కడ కాలం ఎంత అని చెప్పండి? సౌలు, దావీదు, సొలొమోన్ ఎన్ని సంవత్సరాలు ఉన్నాయి? 1050, 1010. సౌలు పరిపాలించిన కాలం. దావీదు పరిపాలించిన కాలం 1010 నుండి 970. సొలొమోను కాలము క్రీస్తు పూర్వము 970 to 931. అంటే వచ్చే కొద్దీ ఏమవుతుంది? తగ్గిపోతుంది. 1000, 900, 700, 800. అర్థమవుతుంది మీ అందరికీ? ఆ దావీదు నుండి ఈ క్రీస్తు మధ్యలో ఈ 1000 ఏళ్ల కాలములో అనేక మంది ప్రవక్తలు వచ్చారు. ఆ ప్రవక్తలంతా కూడా ఆ కాలంలో వాళ్ళు ఏం చేస్తున్నారు? దేవునికి పనిచేస్తూ వచ్చారు. రాను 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 మలాకి గ్రంథము వచ్చేసరికి అక్కడ నుండి ఇక్కడ వరకు ఇక చీకటి కాలం అంటారు, 500 సంవత్సరాలు. ఇక ఆ కాలంలో ప్రవక్తలు లేరు, దేవుని ప్రజలు లేరు. ఆ చీకటి కాలం అండి, అది అయిపోయింది. అది అయిపోయిన తర్వాత యేసుక్రీస్తు వస్తాడు, దానిని నూతన నిబంధన, క్రీస్తు పూర్వం. అర్థమైంది మీ అందరికీ? దావీదు కాలము దాదాపు 1000 సంవత్సరాలు. ఇప్పుడు క్రీస్తు పూర్వం 931 సంవత్సరంలో ఇజ్రాయేలు దేశము విభాగింపబడింది. ఇశ్రాయేలు రాజులు, యూదా రాజులు. గుర్తుపెట్టుకోండి, ఇశ్రాయేలు రాజులు మొత్తము ఎంతమంది చూడండి. ఇశ్రాయేలు రాజులు కౌంట్ చేస్తారు మీరు అక్కడ?
మీరు కౌంట్ చేస్తే ఇశ్రాయేలు రాజులు 19 మంది, యూదా రాజులు 20 మంది. అర్థమవుతుందా? 19 మంది, 20 మంది, ఒక్కళ్ళ దగ్గర అటు ఇటుగా. ఇశ్రాయేలు రాజులు 10 గోత్రాలకు ఉన్న రాజులు ఎంతమంది గుర్తుపెట్టుకోవాలి మీరు. ఇశ్రాయేలు రాజులు 10 గోత్రాల మీద ఎంతమంది పరిపాలించారు? 19 మంది, 19. ఓకే, గుర్తుపెట్టుకోండి. ఇటు 20 20 అనుకోండి, ఒకటి తీసేయండి 19, అలా గుర్తుండదు మీకు, 19 అని గుర్తుండదు. అర్థమవుతుంది మీకు? ఇశ్రాయేలు రాజులు 19, యూదా రాజులు 20, 2 గోత్రాలను ఏలిన వాళ్ళు 20 మంది, 10 గోత్రాలను ఏలిన వాళ్ళు 19 మంది. గుర్తున్నాయా? మర్చిపోయారా? మీరు బాగా గుర్తుపెట్టుకోవాలి, లేదంటే మీకు చరిత్ర అర్థం కాదు. ఈ సౌలు, దావీదు, సొలొమోను. ఆ తర్వాత సొలొమోను కుమారు నుండి రాజ్యం రెండైపోయింది. ఇశ్రాయేలు రాజుల్లో మొట్టమొదటి రాజు ఎవరు చూడండి ఇక్కడ? యెరోబాము. యెరోబాము ఎవరు తెలుసా? ఇందాక దేవుడు చెప్పాడు సార్, నీ దాసునికి నేను రాజ్యం ఇచ్చేస్తాను. ఆ యెరోబాము సొలొమోను యొక్క దాసుడు. యూదా రాజులు చూడండి, 931 నుండి 913 క్రీస్తు పూర్వం. ఎవరు రాజు పేరేంటి? రెహబాము. ఎవరు తెలుసా మీకు? సొలొమోను యొక్క కుమారుడు. గుర్తుపెట్టుకోండి. ఇప్పుడు అమ్మ పైన సొలొమోను ఉన్నాడు. సొలొమోను తర్వాత ఇజ్రాయెల్ రాజులో మొదటి రాజు ఏమో దాసుడు, ఆయన పేరు యెరోబాము. తర్వాత యూదా రాజుల్లో మొదటి రాజు రెహబాం, ఇతను సొలొమోను యొక్క కుమారుడు. ఈ యూదా రాజులంతా కూడా 2 గోత్రాల ప్రజలు. ఇశ్రాయేలు రాజులందరూ కూడా 10 గోత్రాల ప్రజలు. 12 మందిలో ఇప్పుడు ఏమైపోయింది? 2 డివైడ్ అయిపోయారు. డివైడ్ అయిపోయిన తర్వాత వాళ్ళ రాజులు వీళ్ళలో ఈ రాజుల్లో అంట ఒకసారి చూద్దాం. యూదా రాజుల్లో 20 మందిలో 8 మంది మాత్రమే, వినాలి జాగ్రత్తగా, 8 మంది మాత్రమే దేవునికి ఇష్టంగా నడిచారు. గుర్తుపెట్టుకుంటారా? మర్చిపోతారా? యూదా రాజుల్లో 8 మంది దేవునికి ఇష్టంగా నడిచారు, 12 మంది దేవునికి విరోధంగా లేచారు. ప్రతి రాజు దేవునికి విరోధంగా లేవటమే. ఇశ్రాయేలు రాజుల్లో 19 మంది దేవునికి విరోధంగా లేచారు. ఏమైనా అర్థమవుతుందా? కన్ఫ్యూజన్గా ఉందా? ఏదో ముఖం తెల్ల ముఖం వేసుకుని చూస్తున్నాను అందరూ. అర్థమవుతుందా? ఇశ్రాయేల్ రాజ్యానికి మొత్తం ఎన్ని గోత్రాలు? మీరే చెప్పాలి ఇప్పుడు. మొత్తం ఎన్ని గోత్రాలు ఇశ్రాయేల్ రాజ్యం మొత్తానికి? మీరు చెప్తే మీకు వస్తుంది, నా మనసులో పెట్టుకో. ఎంతమంది, ఎన్ని గోత్రాలు? 12. ఈ 12 గోత్రాలు మొట్టమొదటి రాజు ఎవరు? మొదటి రాజు దేవుడు ఏర్పాటు చేసింది ఎవరిని? మీకు తెలిసినవి కూడా డౌట్గా ఉన్నారు మీకు, అవునా కాదు కదా? 12 గోత్రాల రాజుల్లో మొట్టమొదటిగా దేవుడు ఏర్పాటు చేసిన రాజు ఎవరు చెప్పండి? సౌలు. సౌలు ఎంతకాలం వెళ్ళాడు? సౌలు తర్వాత ఎవరు రాజు అయ్యారు? దావీదు. దావీదు ఎంతకాలం పరిపాలించాడు?